Vemulawada పట్టణంలో ఎస్ఎస్సి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించుకున్నారు. తాము చదువుకొని యాభై సంవత్సరాల తర్వాత కలిసిన పూర్వ విద్యార్థులు ఒకరినొకరు పరిచయం చేసుకుని ఆనాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సత్కరించారు.
నా పేరు ఉందని దాన్ని ఇప్పుడు అడాప్షన్గా ప్రొఫెసర్ అశోక్ కనబడుతుంది. నా యొక్క యోగ్యతను గమనించి రోజు బండి మీద వచ్చి తీసుకుపోయి అక్కడ చదువు చెప్పడానికి టెన్త్ క్లాస్ వరకు. ఆ సంవత్సరం చెప్తే వాళ్ళు ఇప్పటికి జ్ఞాపకం ఉంచుకొని నన్ను తీసుకుపోయి కారు తీసుకొని వచ్చి తీసుకుపోయి మంచి సన్మానం చేసి తోలిచ్చారు. అదంతా మీ యొక్క ప్రేమ అభిమానం. నేను ఇట్లా ఉన్నా వాస్తవంగా మీ అభిమానం వల్లనే, మీ ప్రేమ వల్లనే నేను ఇక్కడికి ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నా, ఆరోగ్యంగా ఉన్న, నాకు ఎలాంటి బీమారీ లేదు. ఒక్క బీపీ ఉన్నది, సాయి చెప్పింది. బీపీకి భయపడాల్సిన అవసరం లేదు, నాకు కూడా అవసరం లేదు.
అస్సలే భయపడకు సార్, ఏమి ఏమీ చేయలేదు.
ఎందుకంటే మనం కంట్రోల్లో ఉంటే చాలు, పని చేయాలి, పడుకోవద్దు, ఇది ఇంపార్టెంట్.
అంతే అంతే.
అంచేత నేను మీ అందరి యొక్క కృప వల్ల, నేను మీ దీవెనల వల్ల, మీ యొక్క ప్రేమ వల్ల నేను ఇక్కడి దాకా రాగలిగిన అందుకు మీ అందరికీ మళ్ళొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.
మాలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని మీ వరకు చేర్చగలిగి మేము ఈ ఈ ఈ భూతద్దంలో మిమ్మల్ని చూసుకోగలుగుతున్నాం. ఈ సమాజంలో మా ద్వారా ఎంతమంది విద్యార్థులు ఈ సమాజానికి, ఈ ప్రపంచానికి అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి కావలసిన మళ్ళీ గొప్ప వాళ్ళు అయ్యారు అని సంతోషపడుతూ, మీరు ఈరోజు అంటే మేము ఊహించలేదు. నిన్ననే ఆయన అశోక్ వచ్చారు. అశోక్ వచ్చి సార్ ఇట్లా కార్యక్రమం పెట్టుకుంటున్నామని అన్నారు. అయితే ఒకటే మాట అన్నాను, అంటే దాదాపు నాకు తెలిసినంత వరకు అప్పటి టెన్త్ బ్యాచ్ దాదాపు నూట యాభై మంది నూట అరవై మంది విద్యార్థులు ఉండుంటారు. మీరు వీళ్ళందరినీ ఎలా సమీకరించగలుగుతారు? అందరినీ సమీకరించితే అదొక గొప్ప సభగా ఉంటుంది. అంతేకాకుండా మీరిచ్చే సందేశం, మీరిచ్చే ఒక మార్గం ఏదైతే ఉందో మళ్ళీ వచ్చే భావితరాలకు కూడా అదొక గొప్ప మార్గం అవుతుందని నేను ఆశిస్తూ మీ అందరి యొక్క సహకారంతో పాటు మా సహకారం కూడా ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మిమ్మల్ని మరొక్కసారి దర్శించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యాభై సంవత్సరాలు అయింది. యాభై సంవత్సరాలు అంటే దాదాపు వాళ్ళే అరవై అరవై ఐదు ఏళ్ళు ఉంటారు. వాళ్ళకు మనవలు మనవరాలు ఉంటారు. మరి ఈ విధంగా మరి వాళ్ళు వస్తున్నారు. అప్పుడు ఏబీసీ మూడు క్లాసులు ఉండే, మరి ఇంత ఎట్లా గ్యాదరింగ్ చేశారు. నిజంగా వాళ్ళందరికీ కూడా మన మిత్రులందరికీ, మన రమేష్ గారికి, మన విలేకర్ గారికి, శర్మ గారికి, తదితర వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వారికి పాదాభివందనం చేస్తున్నాం. ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే ఎంతో రాత్రి మొగళ్ళు కష్టపడితే కానీ ఇంత సమావేశం జరుగుతుంది. మనం మీ అందరినీ కూడా చూసే భాగ్యం కలుగుతుంది. ఇది ఏదో మామూలు అటు ఏదో ఒక పోస్ట్ ఇస్తే ఇచ్చేది కాదు, ఎంతో అహర్నిశలు. ఎందుకంటే కాబట్టి వరకు మోసేవానికి ఏర్పాటు, నేను కూర్చుంటే నాకేమైపోతుంది, మీ అంత కష్టం అది అందరికీ తెలుసు. కాబట్టి ఆ మిత్రులందరూ కూడా ఫోన్లతోటి తయారు చేసి అటెండెన్స్ రిజిస్టర్ పట్టాలి. మొత్తంలో టెన్త్ క్లాసు హై స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్ పడితే మీ పేర్లు దొరుకుతాయి విత్ సన్ ఆఫ్ తోటి. అప్పుడు మీరు ఈ అంతా గ్యాదరింగ్ చేయొచ్చు. నిజంగా కూడా చూస్తే మరి సూర్ధమం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే నాకు నిండు మనసులు, మంచి మనసులు, ప్రేమ మనసులు, తేనె మనసులు, ఈ విధంగా నిండు హృదయాలు కనబడుతున్నాయి.